హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? ఈరోజు మేమైతే బయటకు వెళ్ళినాం. పిల్లలకి వెకేషన్ స్టార్ట్ అయినాయి కదా, అందుకని చెప్పేసి కొంచెం సరదాగా బయటకైతే వెళ్ళినాము. మహాలక్ష్మి మాతని దర్శించుకొని అక్కడ నుంచి మేము గేట్వే ఆఫ్ ఇండియాకి అయితే వెళ్ళినాము. చూడండి, మేము ఈవినింగ్ టైంలో వెళ్ళినాం కాబట్టి వ్యూ అయితే చాలా బాగుంది. నైట్ టైంలో చూడండి డబల్ బస్ కానీ, ఇంకా మీకు ఈ వీడియో మొత్తం ఎండ్ వరకు చూడండి, చాలా బాగుంటుంది. అన్నీ క్లియర్గా తీశాను అనమాట. మహాలక్ష్మి మాత టెంపుల్ ఎట్లా ఉంటుంది అనేది చాలా ఫేమస్. మన రామ్ చరణ్ గారు కూడా వచ్చారు కదా మహాలక్ష్మి టెంపుల్. ఇక్కడ నుంచి చూస్తే అపోజిట్గా అంబానీ గారి ఇల్లు కూడా ఉంటుంది. నెక్స్ట్ ఇట్లా ఎంట్రన్స్ అన్నమాట. ఇది మహాలక్ష్మి మాత. రామ్ చరణ్ సార్ వచ్చినప్పుడు కూడా మీరు చూసే ఉంటారు వీడియోలు. ఇక్కడికే వచ్చిండు. ఇట్లా లోపలికి వెళ్ళాలి. ఇక్కడ మనము మా దేవికి హార్లు తీసుకోవాలన్నమాట. 50 నుంచి స్టార్ట్ అయితే 50, 100, 150 మనం ఏదైనా తీసుకోవచ్చు. మళ్ళీ స్వీట్స్ కానీ అన్ని రకాలుగా ఉంటాయి. ఇక్కడ దేవి దర్శనం అయితే మనకు అయింది. చాలా బాగుంది. చాలా మంది ఉన్నారు. ఫ్రైడే వచ్చినాం కదా. నెక్స్ట్ ఇది దేవి దర్శనం అయిన తర్వాత ఇది టెంపుల్ బయట ఉన్న వ్యూ. లక్ష్మీమాత, సరస్వతి మాత, నవదుర్గ్. ఇక్కడ అన్ని ఇట్లా ఫొటోస్ అయితే చూసుకోవచ్చు. టెంపుల్ చుట్టూరుగా ఉంది ఇది. ఇది టెంపుల్ సముద్రం మధ్యలో ఉంటదన్నమాట. ఇప్పుడు కొంచెం బ్రిడ్జెస్ కట్టిండ్రు కాబట్టి సముద్రంని కప్పేసి బ్రిడ్జ్ కట్టిండ్రు. ఇప్పుడు కొంచెం అంతా చాలా బాగుండే ఇంతకుముందు, కానీ ఇప్పుడు అంతా ఇదైపోయింది. బ్రిడ్జెస్ కట్టేసిండ్రు మొత్తం, వెహికల్స్ అవన్నీ చెప్పేసి. దీని బ్యాక్ సైడ్ మొత్తము ఎట్లా ఉంటుండేనంటే సముద్రం మధ్యలో ఈ మహాలక్ష్మి టెంపుల్ ఉంటుంది. చాలా బాగుండే అప్పట్లో అయితే. ఇదంతా బయట వ్యూ చాలా బాగుంది కదా. ఇక్కడ నుంచి మేము గేట్వే ఆఫ్ ఇండియాకి అయితే వెళ్ళినాం. చూడండి, ఇక్కడ నుంచి అంబానీ గారి ఇల్లు కనిపిస్తుంది, గుర్తుపట్టారా? గేట్వే ఆఫ్ ఇండియాకి అయితే వచ్చినాము. తాజ్ వ్యూ అయితే చాలా బాగా అనిపిస్తుంది కదా. నైట్ అవుతుంది, 7, 7:30, 7 అయితే అవుతుంది ఇప్పుడైతే మనకి. ఇది ఎంత నైట్ అయితే అంత కలర్ఫుల్గా అయితే కనిపిస్తుంది. గేట్వే ఆఫ్ ఇండియా కూడా కలర్ ఆరెంజ్, బ్లూ, పింక్ అట్లా కలర్ కలర్గా అయితే మనకు నైట్ వచ్చింది కాబట్టి అన్ని కలర్లా కనిపిస్తుంది. వెదర్ అయితే చాలా బాగుంది. చాలా మంది ఉన్నారు, వెకేషన్స్ కదా, ఎక్కడెక్కడి నుంచో వచ్చి ఇక్కడైతే ఎంజాయ్ చేస్తున్నారు.
చాలా బాగుంది. ఇక్కడికి వచ్చే వాళ్ళైతే ఇది కంపల్సరీగా విజిట్ చేయండి. ఇక్కడికి వచ్చే వాళ్ళు ఏంటంటే టాక్సీలో ఎక్కడైనా తిరగాలి అనుకుంటే మీటర్ వేయించి తిరగండి. పర్ పర్సన్ ఇంత, పర్ పర్సన్కి ఇంత అని చెప్తే అట్లా వెళ్ళకండి. మీటర్ వేయమని చెప్పి రండి. అట్లా తిరిగేటప్పుడు మీరు మీటర్ మీదనే వస్తామని చెప్పండి, వాళ్ళే వస్తారు. చూడండి వ్యూ తాజ్ హోటల్. ఇది ఇంతకుముందు బాంబ్ బ్లాస్ట్, అది మన టెర్రరిస్ట్ అటాక్ జరిగింది కదా, అప్పుడు కొంచెం మంది మొత్తం ఇట్లా డ్యామేజ్ అయిపోయి ఉండే హోటల్. ఇప్పుడైతే రినోవేట్ చేశారు, చాలా బాగుంది. ఒక మూవీ ఉంటుంది టెర్రరిస్ట్ అటాక్ది, దాన్ని చూస్తే మీకు అర్థమవుతుంది ఇదే అని చెప్పేసి. ఇదైతే బోటింగ్ అన్నమాట. ఇది మార్నింగ్ వస్తే చాలా బాగా అనిపిస్తుండే సముద్రం. బోటింగ్ చేయొచ్చు ఇటు అటు. బోటింగ్లో మనము ఇక్కడ నుంచే బ్రిటిష్ వాళ్ళు వాళ్ళ దేశానికి వెళ్ళిపోయారనమాట. ఇది గేట్వే ఆఫ్ ఇండియా వాళ్ళు కట్టించిందే. ఇక్కడ నుంచే వాళ్ళు వెళ్ళిపోయినరు సముద్రం నుండి. చూడండి చాలా కలర్ఫుల్గా అయితే ఉంది కదా. ఇది వెదర్ అయితే చాలా బాగుంది, చల్లగా ఎంతసేపు అయినా కూర్చోవచ్చు ఇక్కడ. ఇక్కడ నుంచి ఇదంతా ఇలా చూడండి, ఇది కూడా చాలా బాగుంది. ఇది పాత తాజ్ హోటల్, టెర్రరిస్ట్ అటాక్ ఇందులో జరిగింది. అదేమో దీని పక్కన ఉంది కొత్తది. చాలా బాగుంది కదా, చాలా కలర్ఫుల్గా ఉంది. మీరు క్లియర్గా చూస్తారని చెప్పేసి నేను స్లోగానే తీస్తున్నాను. ఇది కొత్తది, ఇది కొత్తది, ఇది పాతది. మనకు అటాక్ అయితే ఇందులోనే జరిగింది. నెక్స్ట్ ఇక్కడ నుంచి అయితే మేము మళ్ళీ వీటీ స్టేషన్కి వెళ్ళేసి అక్కడ కొంచెం వ్యూ చూపిస్తాను. చూడండి చాలామంది ఉన్నారు. ఇప్పుడు దాదాపు 8:30 9 అవుతుంది, కానీ ఇంకా చాలామంది ఉన్నారు. వచ్చే వాళ్ళు వస్తూనే ఉన్నారు. దాదాపు 11, 12 వరకు అయితే ఇక్కడ చాలే ఉంటుంది, ఓపెనే ఉంటుంది. ఫొటోస్ అయితే దిగుతున్నారు ఇక్కడ. ఇన్స్టెంట్ ఫొటోస్ అయితే ఇస్తారు. చూపిస్తాను ఇన్స్టెంట్ ఫొటోస్ ఎట్లా తీస్తారు అనేది కూడా ఇందులో నేను వీడియోలో క్యాప్చర్ చేసిన. ఇదిగోండి, ఇట్లా ఇన్స్టెంట్ ఫొటోస్ తీసి వెంటనే మనకు వచ్చేస్తాయి. మీరు దిగాలనుకుంటే ఇక్కడికి వచ్చినప్పుడు దిగచ్చు.
ఇది ఇన్స్టెంట్ ఫొటోస్ తీసే బాక్స్. నెక్స్ట్ డబల్ బస్ మనమైతే Mumbai లో చాలా చూడొచ్చు. ఇంకా అప్పట్లో చాలా ఉండేవి, ఇప్పుడైతే రేర్, చాలా తక్కువైపోయినాయి. ఇప్పుడైతే ఒకటి మనకు కనిపించింది, చూస్తున్నారు కదా. ఇది ఇక్కడ ఛత్రపతి మహారాజ్ది అయితే స్టాచ్యూ ఉంది, గుర్రం మీద ఎక్కి చాలా బాగుంది అది కూడా. ఇప్పుడు ఆరెంజ్ అయింది చూడండి, చాలా కలర్ఫుల్గా ఉంది కదా. మనకి రిపబ్లిక్ డేకి ఇండిపెండెన్స్కి అయితే చాలా కలర్ఫుల్గా ఉంటుంది. మన ఫ్లాగ్ కలర్స్ అన్నీ పెడతారు, ఇంకా చాలా బాగుంటుంది. అప్పుడు మా పాప అయితే ఫుల్ ఎంజాయ్ చేస్తుంది వెకేషన్లో. స్కూల్ చాలినప్పుడు ఎక్కడికి వెళ్ళింది లేదు కదా, స్కూల్లో బంద్ అయిన తర్వాత అయితే ఇప్పుడైతే ఇక్కడికి వచ్చినాము. ఈవినింగ్ టైంలో వస్తే చాలా బాగుంటుంది. ఇంకా మీరు బోటింగ్ చేయాలనుకుంటే ఆఫ్టర్నూనే రావాలి. ఇంకా ఊరికే వెదర్ ఎంజాయ్ చేస్తూ చూడాలనుకుంటే మాత్రం నైట్ వచ్చి చూసుకోవాలి. ఇక్కడ మేము ఇక మళ్ళీ వీటీ స్టేషన్కి అయితే వచ్చినాం. ఈ స్టేషన్ నుంచే వెళ్ళాలి ఇప్పుడు. రావడానికి పోవడానికి మాకైతే పర్ పర్సన్ 30 రూపీస్ అయితే పడ్డాయి. చూడండి, దీనికి అపోజిట్గా మహానగర పాలికనైతే ఉంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి friends. Thank you for watching.